దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మను సృష్టించాడు. దయ్యం అన్ని చోట్ల ఉండలేక పెళ్ళాన్ని సృష్టించింది. తొంభై శాతం భర్తలు భార్య ఫోను ముట్టుకోరు. తొంభై శాతం భార్యలు భర్త ఫోన్ చెక్ చేయకుండా ఉండలేరు. చూశారా ఎంత అనుమానమో? లాస్ట్ వీకెండ్ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది లవర్స్ కూర్చున్నారు. నాకు కుర్చీ కూడా లేదు. వెంటనే ఫోన్ తీసి, అరే మామా త్వరగా రారా, నీ లవర్ ఇక్కడ వేరే వాడితో హోటల్కి వచ్చిందని గట్టిగా అరిశాను. అంతే, పది మంది అమ్మాయిలు పారిపోయారు. దేవుడు మనల్ని ఏం చేస్తాడులే అని ఓ వ్యక్తి ఎన్నో అక్రమాలకు పాల్పడి భారీ మొత్తంలో సంపాదించాడు. చివరకు ఓ ప్రమాదంలో తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చేరి రోజులు లెక్క పెడుతున్నాడు. అప్పుడు డోర్ మీద అక్షరాలు కనిపించాయి. అక్కడ ఇలా రాసి ఉంది, ఐసియు అని.